మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం. మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం.
నాటువాడును నీళ్లు పోయువాడును ఒకటే. ప్రతివాడు తాను చేసిన కష్టము కొలది జీతము పుచ్చుకొనును. మేము దేవుని జతపని వారమై ఉన్నాము. మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు. దేవుడు
చాలేమ్మా, చాలు చాలు. నాటువాడును నీళ్లు పోయేవాడును ఒకటే, ప్రతివాడు తాను చేసిన కష్టము కొలది జీతము పుచ్చుకొనును.
ప్రతివాడు తాను చేసిన కష్టము కొలది జీతము పుచ్చుకొనును.
చాలేమ్మా, చాలమ్మా. చూడండి, ఇక్కడ మనకు రెండే రెండు లైన్లో చదివితే చాలు. నాటువాడును నీళ్లు పోయేవాడును ఒకటే అంటే మనల్ని కలుగు చేసిన దేవుడు మనల్ని కలుగు చేసి మనం మరణమైన తర్వాత మరలా దేవుని సన్నిధికి ఎక్కడి నుంచి మొదలయ్యామో మరలా అక్కడికి తీసుకెళ్లేవాడు ఇక్కడే మన దేవుడు. అర్థమవుతుందండి? దేవుడు ఎంత గొప్పవాడంటే ఆయనే మనల్ని కలుగు చేసి దేవుని గురించి మనం తెలుసుకునేలాగా చేసి ఆయన నామాన్ని స్తుతిస్తున్నటువంటి మనకి ఆయన మనకిచ్చే ఆశీర్వాదం ఏంటంటే, ఈ లోకంలో బ్రతికినంతకాలము కూడా నన్ను తలుచుకుని నువ్వు ఆశీర్వదించబడు, నీ మరణదినం అయిపోయిన చనిపోయిన తర్వాత మరలా నీవు నా దగ్గరికే వచ్చేద్దువు కానీ. నాటువాడు ఆయనే, చదువు 8వ వచనం.
పోయువాడు ఆయనే.
నీళ్లు పోయేవాడు మనల్ని బ్రతికించేవాడు ఆయనే, మనల్ని కలుగు చేసింది ఆయనే, మనల్ని బ్రతికించేది ఆయనే. మధ్యలో మన జీవితకాలంలో కొన్ని ఒడిదొడుకులు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, బాధలు వస్తాయి. ఎన్ని వచ్చినా కానీ ఆయనే మనల్ని నాటేవాడు, ఆయనే మనల్ని నీళ్లు పోసి పెంచేవాడు. యుగ సమాప్తిలో మనల్ని దేవుని రాజ్యాన్ని ఇచ్చేవాడు కూడా ఆయనే. చదువు కిందకి ఇంకా.
ప్రతివాడు తాను చేసిన కష్టము కొలది జీతము పుచ్చుకొనును.
ప్రతివాడు తాను చేసిన కష్టము కొలది జీతము పుచ్చుకొనును. ఎక్కడది? ఎక్కడ జీతము? ఈ లోకములో మనం ఎంత కష్టపడతామో మంచి విషయంలో, మంచిని పెంపొందించే విషయంలో, క్షమించే విషయంలో, సమాధానపడే విషయంలో, మనుషులను అర్థం చేసుకునే విషయంలో, కుటుంబ వ్యవస్థను జాగ్రత్తగా నమ్మకముగా నడిపించే విషయంలో మనము ఎంతైతే కష్టపడి మన కష్టార్జితాన్ని దాచుకుంటామో, ఏది నిజమైన డబ్బు కాదండి, నిజమైన డబ్బు కాదు. ఇక్కడ దేవుడు అంటుంది ఏంటంటే, మనం ఈ లోకంలో ఏమంటామంటే దాన్ని పుణ్యం అనొచ్చు, మంచితనం అనొచ్చు, దేవునికి ఇష్టమైన సుగుణాలు అనుకోండి. ఏదైనా సరే మన కుటుంబ విషయంలో కావచ్చు, మనం పనిచేస్తున్న పని విషయంలో కావచ్చు, ఎక్కడైనా సరే మన నమ్మకమైనటువంటి జీవిత కష్టార్జితాన్ని ఏం చేస్తారంట, కష్టాన్ని కష్టము కొలది జీతము పుచ్చుకొనును.
పుచ్చుకొనును.
మనం ఎంత కష్టపడతామో దేవుణ్ణి ఘనపరిచే విషయంలో కావచ్చు, దేవుణ్ణి స్తుతించే విషయంలో కావచ్చు, దేవుని మందిరానికి వచ్చే విషయంలో కావచ్చు. ఈ వారానికి ఏం వెళ్తాంలే అని సుఖంగా ఇంటికాడ ఉండవనుకోండి, ఆ కష్టానికి జీతం లేనంటే కష్టమో నిష్ఠూరమో వ్యాధో బాధో అసలు నడవలేని పరిస్థితి అయితే కాదుగా. కొన్ని మందిరాలకండి కాళ్ళు చేతులు లేని వాళ్ళు చక్రాలు బండేసుకుని మరీ దేవుని వాక్యం విని వెళ్తారు. ఎందుకని చెప్పండి? దేవుని సన్నిధిలో నేను కనబడాలి, దేవుని సన్నిధిలో నేను కనబడాలి, దేవుని మాట నా చెవులకు వినబడాలి, అది నా జీవితానికి ఉపయోగకరం, శ్రేయస్కరం అనే ఆలోచనతో ఉంటారు. కాబట్టి మనం ఇందాక చదివాం కదా, మనం దేవుని సన్నిధిలో దేవుణ్ణి వెతుకువారు కలరేమో అని దేవుడు చూస్తున్నప్పుడు మనము దేవుణ్ణి వెతుకుతున్నటువంటి వారిగా ఉంటే దేవుడికి సంతోషం, ఆనందం కలుగుతుంది. దేవుణ్ణి సంతోషపరిచేటువంటి వారముగా మనం ఉండాలి. మనం సంతోషపరుస్తున్నప్పుడు మన జీవితకాలంలో మనకు కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని దేవుడు జీతాన్ని మనకి అనుగ్రహిస్తాడంట. చూడండి, మత్తయి సువార్త 6వ అధ్యాయం 4వ వచనం చూడండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ అధ్యాయం 4వ వచనం.
అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును.
అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును.
నీకు ప్రతిఫలమిచ్చును. మరియు
చాలేమ్మా. దేవుడు ఏం చేస్తున్నాడంటే ఎక్కడి నుంచి చూస్తున్నాడంటే చెప్పండి?
రహస్యమందు.
ఇందాక ఎక్కడి నుంచి చూశాడు కీర్తనల గ్రంథంలో? పరలోకం నుంచి, అవునా? కానీ పరలోకంలో ఎక్కడున్నాడో తెలియదు, ఇప్పుడు ఎక్కడున్నాడో తెలియదు. ఆయన రహస్యముగా ఉండి నిన్ను నన్ను చూస్తూ ఉన్నాడు. నిన్ను నన్నే కాదు, సమస్త మానవ కోటిని నరులందరినీ చూస్తున్నాడు అంటాడు. ప్రతి క్షణము చూస్తూనే ఉన్నాడు. రోడ్డు మీద 4 రోడ్లు సెంటర్లో ఒక సీసీ కెమెరా పెట్టారండి. ఆ సీసీ కెమెరా ముందుకెళ్ళి నీకు నువ్వేమనుకుంటావు? కెమెరా నన్ను చూస్తుంది అన్న భయం ఉంటుందా ఉండదా? నువ్వు వెళ్ళిపోయావు, ఇంకొకడు వచ్చాడు, వాడికి వాడు ఏమనుకుంటాడు చెప్పండి? కెమెరా నన్ను చూస్తుంది అనుకుంటాడు అనుకోడు. ఆ కెమెరా ప్లేస్లో దేవుడు అనుకోండి, నిన్ను చూస్తాడు, ప్రతి ఒక్కరిని గమనిస్తున్నాడు దేవుడు. కానీ ఆయన గమనించి వదిలేసేవాడు కాదు. నరులు నన్ను వివేకము కలిగి వెతుకుతున్నారా లేదా, అనేది కూడా దేవుడు చూస్తున్నాడు. చదువమ్మ, మళ్ళీ చదువు వచ్చిన మత్తయి సువార్త 6:4.
అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును.
అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. అప్పుడు నువ్వు దేవుణ్ణి వెతికితే, దేవుని నామానికి మహిమ తెస్తే, దేవుని నామం పేరిట నీవు నమ్మి బాప్తీసం పొందితే నీకు ప్రతిఫలం వస్తుంది. ఏ విధమైన ప్రతిఫలం అంటే ఈ లోక సంబంధమైన ఆశీర్వాదమైనా రావచ్చు నువ్వు అడిగిన దాన్ని బట్టి, లేదా పరలోకములో నీ ధనాన్ని నీవు సమకూర్చుకుంటావు. ఏది ఏమైనా నీకు మేలే కానీ కీడైతే రాదు. దేవుణ్ణి నమ్ముకోవడం వల్ల మేలేనండి, కీడేమీ లేదు. దేవుణ్ణి నమ్ముకుంటే మన జీవితం మారిపోతుంది. తాగుడు, వ్యసనాలు, దుర్మార్గతలు, కక్షలు, కార్పణ్యాలు అన్నీ పోతాయి. సమాధానము, ప్రేమ, శాశ్వత కాలము అవి మన జీవితంలో పనిచేసేలాగా దేవుని ఆత్మ మనకి తోడుగా ఉండి నడిపిస్తుంది. అందుకే అంటున్నాడు కదా, రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ఏమిస్తాడు? ఏమిస్తాడంట? ప్రతిఫలం ఇస్తాడు. అది ఈ లోకములోనూ పరలోకములోనూ అనేది నీ మనసుకి దేవుని మనసుకి ఉన్నటువంటి సంబంధాన్ని బట్టి నీ ఆశీర్వాదం నీ చేతిలోనే ఉంది. కానీ ప్రతి కష్టానికి తగిన జీతం ఇస్తానన్నాడా లేదు? ఇందాక చదివాం కదా మనం కొరింథీ పత్రికలో, ప్రతి కష్టానికి తగిన జీతాన్ని అనుగ్రహిస్తానన్నాడు. కష్టపడాలి. ఏ విధమైన కష్టం? దేవుని మందిరంలో పనిచేయాలి. దేవుని నమ్ముకుని దేవుని మార్గంలో వెడుతున్నప్పుడు నలుగురికి దేవుని గురించి తెలియపరచాలి, బలవంతంగా కాదని, ఇష్టపూర్వకంగా దేవుణ్ణి తెలుసుకోవాలి, వివేకము కలిగి దేవుణ్ణి తెలుసుకోవాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, కనుపాప వలె దేవుడు కాపాడుతానంటున్నాడు. చూడండి, ద్వితీయోపదేశ కాండం 32వ అధ్యాయము 32వ అధ్యాయము 10వ వచనం.
అరణ్య ప్రదేశములోను భీకరధ్వని గల పాడైన ఎడారిలోను
అరణ్య ప్రదేశములోను భీకర ధ్వని గల పాడైన ఎడారిలోను వాణ్ణి కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాప వలె వానిని కాపాడుదును.
వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాప వలె వాని కాపాడెను.
చాలు. చూసారా ఎట్లాంటి ప్రదేశాలంటే నువ్వు ఎక్కడున్నా సరే, అది అరణ్య ప్రదేశం కావచ్చు, భీకర ధ్వని కలిగినటువంటి ఎడారి ప్రాంతం, గాలి తెన్నులు తప్ప సౌండు ఇంకేవి మానవ కోటి స్వరం కూడా వినబడినటువంటి స్థలములో ఉన్నా, అంటే ఆ పరిస్థితులను ఎట్లా అంటారంటే ఈ లోకంలో వాక్యానుసారంగా జ్ఞానంతో చెప్తే, మనల్ని ఎవరు పలకరించినా పలకరించకపోయినా, ఎవరు మన ఇంటికి వచ్చినా రాకపోయినా, అర్థమవుతుందా? దేవుడు అంటున్నాడు, ఏమన్నాడు?
వాని
10వ వచనం చదివారా?
అరణ్య ప్రదేశము
ఆ బేకరి ధ్వని గల పాడైపోయిన ఎడారిలోను వానిని కనుగొని ఏం చేస్తాడంటే వారిని ఆవరించి పరామర్శించి తన కనుపాప వలె వానిని కాపాడుతానన్నాడు.
ఆవరించి పరామర్శించి
హల్లెలూయా. నీ భర్త కాపాడినా కాపాడిపోయినా, నీ బిడ్డలు కాపాడినా కాపాడిపోయినా, ఈ లోకంలో భర్తల వల్ల ఇబ్బందే, భార్యల వల్ల ఇబ్బందే. అవునా కదా? భార్య వల్ల ఇబ్బంది ఉన్నాయా లేవా? ఈ మధ్య వార్తల్లో చూసారో చూడలేదు, భార్యల వల్ల ఇబ్బందే. అంటే అలా అని మన కుటుంబాల్లో ఏదో జరుగుతుందని కాదు. దేవుని వాక్యం ఏమి సెలవిస్తుందంటే, నీవు మనుషులను నమ్ముకొనుడి కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అలా అని చెప్పి నమ్మొద్దని చెప్పట్లేదు. మనం పరలోకానికి వెళ్ళాలంటే ముందు దేవుణ్ణే నమ్మాలి అని చెప్తున్నాడు దేవుడు. వాణ్ణి కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాప వలె వానిని కాపాడెదను. ఇప్పుడు చెప్పండి, మనల్ని ఎలా కాపాడుకుంటాడు దేవుడు? కనుపాప వలె. బాగా ఈదురుగాలి వచ్చింది, దుమ్ము రేగుతుంది, ఒక దుమ్ము కణం కంటి మీద పడింది అనుకో, ఈ కనురెప్పలు అలిగి ఇలాగే ఉంటాయా, ఇలా మూసుకుంటాయా చెప్పండి? ఈ అలిగినాయి అనుకో మన కళ్ళు ఉంటాయా పోతాయా? కనుగుడ్డుని కనుపాపలు కనుక ఎలా కాపాడుకుంటున్నాయో అలా నిన్ను దేవుడు కాపాడు. అవి ఎప్పుడు మోయబడుతున్నాయో ఎప్పుడు తెరవబడుతున్నాయో నీకు తెలుసా? నువ్వు అనుకుని ముయ్యగలవు, నువ్వు అనుకోకపోయినా వాటికవే ఈ సమయాన్ని బట్టి మూసుకుని తెరుస్తూ ఉంటాయి కళ్ళు. అవునా కదా? కనురెప్పలు ఎప్పుడు ముయ్యబడతాయో ఎప్పుడు తెరవబడతాయో మనిషి జ్ఞానముతో అవి ముయ్యబడవు, తెరవబడవు. మనం ముయ్యాలనుకుంటే మోస్తాం, కాదంటలేదు. కానీ మనం ఏ పని చేసుకుంటున్నా కానీ వీటి మీద శ్రద్ధ పెడతాం మనం ఎప్పుడైనా? అది అమ్మాయి కనురెప్పలు మూసుకుపోతున్నాయి, శ్రద్ధ పెడుతుందా? శ్రద్ధ లేకపోయినా కానీ కనురెప్పలు మూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాయి, అటు పని చేసుకుంటూ ఉంటాం. దేవుడు కూడా అంతే. కను గుడ్డుని కనుక కనుపాప ఎలా కాపాడుకుంటుందో కనుపాప వలె ఏం చేస్తానన్నాడు 10వ వచనం చివరన,
కాపాడును.
కాపాడెదను. దేవుడు మనల్ని కాపాడే దేవుడు అండి, మనల్ని రక్షించే దేవుడు, మనల్ని శిక్షించి భక్షించే దేవుడు కాదు. నరమాంస భక్షకులు అంటారే అలాంటి వాడు కాదు. నరబలులు కోరేవాడు కాదు, జంతు బలులను కోరే దేవుడు కాదు. ఇందాక ఒక పాట పాడాం కదా, ఏం పాట అది? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన కన్నా ఏడాది దూడలనా, ఏడాది పొట్టేళ్ళనా, ఏడాది దూడలనా, వేలాది పొటేళ్ళనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, ఏమవ్వాలంట? ఏడాది దూడలు వేలాది పొటేళ్ళు కాదు, నీ హృదయం కావాలి దేవునికి, నీ మనసు కావాలి. నీవు వివేకము కలిగి ఆలోచన కలిగి, నిజమే ఈయన తప్ప నాకు వేరే మార్గం లేదు, ఈయనే నన్ను మోక్షానికి తీసుకెళ్లే దేవుడు, ఈయనే నా పాపాలను క్షమించే దేవుడు, ఈయనే నా శాపం నుంచి నన్ను విడిపించే దేవుడు. ఈ లోకంలో మనుషులు నా శాపాలు నా పాపాలు ఎత్తి వేలుపెట్టి చూపించేవాళ్లే కానీ నన్ను క్షమించానని చెప్పేవాళ్ళు కాదు. కనుక ఈయనే నా దేవుడు అని వివేకముతో ఎవరైతే దేవుణ్ణి పరిశీలన చేస్తారో వాళ్ళ వైపు చూచి వాళ్ళను కష్టము కొలది ఆశీర్వదిస్తాడు. మొదటి మాట. రెండో మాట, నువ్వు ఎంత కష్టపడ్డావో నీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఇచ్చే దేవుడు, జీతాన్ని ఇచ్చే దేవుడు. మూడోదిగా ఏ మాట? కనుపాప వలె కాపాడే దేవుడు. ఇంకో మాట చదువుకుని వాక్యాన్ని ముగించుకుందాం. కీర్తనల గ్రంథము 84వ అధ్యాయము 10వ వచనం చదివి సహాయం చేయి.
నీ ఆవరణంలో
కీర్తనల గ్రంథం 84వ అధ్యాయము 10వ వచనం.
నీ ఆవరణంలో ఒక్క దినము గడుపుట
నీ ఆవరణములో ఏమ్మా ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము.
1000 దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర
భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద ఉండుట నాకు ఇష్టము.
ఉండుట నాకిష్టము. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు.
దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు.
యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును.
యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును.
యథార్థముగా ప్రవర్తించు వారికి
యథార్థముగా ప్రవర్తించు వారికి
ఆయన ఏ మేలును చేయక మానడు.
ఆయన ఏ మేలు చేయకుండా మానే దేవుడు కాదు.
సైన్యములకు అధిపతియగు యెహోవా నీయందు నమ్మికయుంచువారు ధన్యులు.
సైన్యములకు అధిపతియగు యెహోవా నీయందు నమ్మిక ఉంచువాడు.
సైన్యములకు అధిపతియగు యెహోవా నీయందు నమ్మిక ఉంచు వారు ధన్యులు.
నీయందు ధన్యులు.
చూసారా? దేవుని యందు నమ్మకం ఉంచుదాం, దేవుని యందు విశ్వాసం ఉంచుదాం. చూడండి, నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం. చూసారా? దేవుని దృష్టిలో ఆయనకు మనకు 1000 దినములు అయితే దేవుడికి ఒక దినం అంటాడు. అర్థమవుతుందా? మనకు 1000 దినాలు గడిస్తే ఆయనకు ఒక దినం. అట్లాగే మనకి ఎంత శ్రేష్టతనిచ్చాడంటే, నువ్వు ఒకరోజు పనికి వెళ్ళావనుకో, ఒక్కరోజు పనికి వెళ్ళావనుకో, 1000 రోజులు కూలిచ్చారనుకో, ఎంత ఆశ్చర్యంగా ఉంటుంది నీకు చెప్పండి. ఒక్కరోజే నువ్వు పనికి వెళ్ళావు, 1000 రోజులు కూలి నీ అకౌంట్లో పడిపోయింది, నీ చేతికి డబ్బులు ఇచ్చారు, ఎంత సంతోషంగా ఉంటుంది. దేవుని మందిరానికి వచ్చేటువంటి ఆ యొక్క ఆశీర్వాదం ఎట్లా ఉంటుందంటే, మనం ఒక్కరోజు దేవుని మందిరానికి వస్తే 1000 రోజులు హాజరు దేవుడు వేస్తాడంటాడే నీకు. 1000 రోజులు పడిపోయింది వాళ్ళు మీకు. ఒకరోజు దేవుని మందిరానికి వచ్చారు కదా, 1000 రోజులు హాజరు పడిపోయింది. ఒకరోజు దేవుడి మందిరం మానితే ఎన్ని రోజులు హాజరు పోయినట్టు మనకి? 1000 రోజులు హాజరు పోయినట్లు. ఈ విశ్వాసంతో చదవాలి, విశ్వాసంతో వినాలి వాక్యం. దేవుడు అంత కృపనిచ్చాడు నీకు నాకు. ఇది కంటికి కనపడేది కాదు, చెవులకి వినపడేది కాదు. దేవుడు మనం మోక్షానికి వెళ్ళిపోయిన తర్వాత ఈ మాటల యొక్క అర్థము, పరమార్థము అర్థమవుతుంది. మనం తెలియకుండానే దేవుని యొక్క ఆశీర్వాదాలను పొందుకుంటున్నాం, దేవుని కృపను పొందుకుంటున్నాం. వారం వెంబడి వారం క్షేమంగా సంతోషంగా దేవుని మందిరానికి వచ్చి దేవుని కృపను మనం పొందుకుంటున్నామంటే ఇది దేవుడు మనకి తెలియకుండానే ఇచ్చేటువంటి ఆశీర్వాదం. మనకు తెలియకోకుండానే ఈ రోజున హాస్పిటల్లో ఒక ఆక్సిజన్ సిలిండర్ పెట్టి ప్రాణవాయువు పెడితే వేలుకి వేలు, లక్షలకు లక్షలు ఖర్చు అవుతుంది. హాస్పిటల్కి వెళితే చాలండి, వేలుకి వేలు, లక్షలకి లక్షలు. కానీ ఇంతకాలం దేవుడు మనకు ఆరోగ్యాన్ని ఇచ్చి, క్షేమాన్ని ఇచ్చి, అవునా కదా, సంతోషాన్ని ఇచ్చి ఆయన కంటికి కనుపాప వలె కాపాడుకుంటున్నాడు కదా. మనం దేవుడికి ఇంక ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు ఇవ్వాలి చెప్పండి మీ లెక్కలు, చెప్పండి మీ లెక్కలు. ఇవాళ ఆరోగ్యం బాగోలేదు, హాస్పిటల్కి వెళ్ళాను సాయంత్రం, 2-3 రోజులు హాస్పిటల్లో ఉండమన్నాడు. 3 రోజుల తర్వాత వాడు ఎంత బిల్లు వేస్తాడు మనకి చెప్పండి మీ లెక్కలు? కనీసం ఒక 5,000 అనుకుందాం. ఈ వారంలో దేవుడు మనల్ని కాపాడినట్లేగా. అంటే మనం దేవుడికి ఏం చెల్లించమన్నాడు దేవుడు? ఫీజు చెల్లించమంటలేదు దేవుడు. హాస్పిటల్కి వెళ్తే ఫీజులు చెల్లించాలి. దేవుడికి ఏం చెల్లించాలి? మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
నువ్వు సంతోషంగా ఆనందంగా గడుపుతున్నప్పుడు దేవుణ్ణి బట్టి నువ్వేం చేయాలి? ఈ సంతోషం, ఈ ఆనందం, ఈ బిడ్డలు, ఈ భార్య, ఈ భర్త, ఈ కుటుంబం, ఈ మందిరం, ఈ మందిరంలో సహవాసం, ప్రభువా ఇది నీవిచ్చిందేనయ్యా, ఇది నీవిచ్చిందే, నీకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానయ్యా అని దేవునికి స్తుతులు చెల్లించాలి. దేవానికి స్తోత్రమయ్యా, అయ్యా నీకు వందనాలయ్యా అనే పదాలు వాడుతూ ఉండండి అప్పుడప్పుడు. అర్థమవుతుందా? పెద్దవాళ్ళైనా మీ చిన్నవాళ్ళైనా ప్రతి విషయంలో సంతోషం కలిగినప్పుడు దేవునికి ఏం చెప్పాలి? అయ్యా ఇవాళ నేను సంతోషంగా ఉన్నానంటే నీకు స్తోత్రం అయ్యా. హెల్త్ బాగోలేదు, ఆరోగ్యం బాగాలేదు, లేవలేకపోయాం ప్రభువా, నన్ను స్వస్థపరచయ్యా, నాకు మంచి ఆరోగ్యం ఇవ్వు అయ్యా అని అడగండి. బిడ్డల గురించి ప్రార్థన చేయండి, కుటుంబాల గురించి ప్రార్థన చేయండి, సంఘం గురించి ప్రార్థన చేయండి. మేము ప్రతి ప్రార్థనలో మిమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుంటాం. సంఘాన్ని కాపాడయ్యా, సంఘ బిడ్డల అవసరాలు తీర్చయ్యా, వారు ఏది అడుగుతున్నారో వారికి దయచేయ్యా అని అడుగుతాం. శంకరాపురం గ్రామాన్ని గురించి అడుగుతాం ప్రార్థనలో. మా గురించి మేము చేసుకుంటే చాలదా? దేవుడు మన పైన ఒక భారం పెట్టాడు. అందరి గురించి ప్రార్థన చేయాలి మనం, ఎక్కడున్నా సరే. ఈరోజు ఇక్కడ, రేపు ఎక్కడో, ఇంకో చోట ఎక్కడో, ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ ఉన్నా కానీ దేవుణ్ణి స్మరిస్తూ, దేవుణ్ణి స్తుతిస్తూ మన గురించి, మన కుటుంబాల గురించి ప్రార్థన చేసుకోవాలి. చదువు ఏమన్నాడు? నీ మందిరములో, నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారములలో నివసించడానికంటే నా దేవుని మందిరమునొద్ద నుండుట నాకు ఇష్టము. చూసారా, మనం భక్తిహీనతతో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడే సమయాన్ని మాట్లాడండి, తప్పులేదు. కానీ ఏదో ఒక సమయంలో మరలా దేవునితో కూడా మాట్లాడటానికి ప్రయత్నం చేయండి. దేవునితో మాట్లాడండి, లేదా దేవుణ్ణి అడగండి, ప్రభువా ఈ లోకంలో సంబంధమైన మాటల కంటే కూడా నీవు నాతో మాట్లాడు ప్రభువా. పాట కూడా ఉంది, నాతో మాట్లాడు ప్రభువా, నాతో మాట్లాడుమయ్యా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. హల్లెలూయా.
ప్రభువుని ఏమని అడగాలి మనం? ప్రభువా, నీవు నాతో మాట్లాడయ్యా, నీవు నన్ను దర్శించయ్యా, నీవు నాతో మాట్లాడితే చాలయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా. హల్లెలూయా. యేసయ్య మనకు తోడుంటే చాలు, వేరెవరు ఉన్నా లేకున్నా మనకి ఇబ్బంది లేదు. దేవుడు తోడుంటే చాలు. సమస్తాన్ని సమకూర్చి జరిగించేది దేవుడే కనుక ఆ దేవుని సన్నిధిలో మనం ఉంటే చాలు. చూడండి, దేవుని మందిరంలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం. ఎంత గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. ఈరోజు నువ్వు దేవుని మందిరంలో ఉన్నావంటే 1000 దినములు కలిగినటువంటి హాజరు దేవుడు నీకు వేశాడని అర్థం. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు శ్రద్ధ కలిగి, దేవుడు ఈ మధ్యాహ్న కాలం మనతో 4 మాటలతో మాట్లాడాడు. మొదటి కొరింథీ 3వ అధ్యాయం 8వ వచనంలో నీ కష్టానికి తగినటువంటి జీతమును దేవుడు ఇస్తాడు. దేవుని కృప పొందుకో, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు. దేవుని యందు కృప కలిగి ఉంటే నీ కష్టానికి తగినటువంటి జీతం, కష్టము తగిన కొలది జీతాన్ని దేవుడు ఇస్తాడు. రెండో మాట మత్తయి సువార్త 6వ అధ్యాయం 4వ వచనంలో చెప్పబడింది, తండ్రి నీకు తగిన ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తాడు. మత్తయి సువార్త 6:4 ఏముంది? తండ్రి నీకు తగిన ప్రతిఫలాన్ని, తగిన ప్రతిఫలం అంటే నువ్వు ఎంతైతే దేవునిలో ఎదుగుతావో, ఎంతైతే విశ్వాసంతో దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటావో అంతకు రెట్టింపైన ప్రతిఫలాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తానంటున్నాడు. మూడో మాట ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 10వ వచనంలో కనుపాప వలె నేను నిన్ను కాపాడుతాను అని చెప్పాడు. ఎలా కాపాడుతాడంట? కనుపాప వలె. ద్వితీయోపదేశకాండం 32:10 కనుపాప వలె కాపాడుతాను అని చెప్పాడు దేవుడు. నాలుగో మాటగా కీర్తనల గ్రంథం 84:10లో రాయబడి ఉంది, దేవుని మందిరములో ఒక దినము గడపటం 1000 దినాలకు మించినటువంటి ఆశీర్వాదం. ఎలా? ఒక్క దినము గడుపుట 1000 దినాల కంటే మించిన ఆశీర్వాదం దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. కనుక మనం దేవుని యందు భయము భక్తి కలిగి వివేకము కలిగి దేవుణ్ణి వెతకువారిలాగా మనం ఉండాలి. అప్పుడు దేవుడు ఎక్కడి నుంచి చూస్తున్నాడంటే పరలోకము నుంచి నరులను చూస్తూ ఉన్నప్పుడు దేవుడు నిన్ను అంగీకరించేటట్లుగా నీవు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అట్టి కృపను అట్టి భాగ్యాన్ని దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు. చిన్న ప్రార్థన చేస్తాం. ప్రేమగల తండ్రి, దయగల నాయన, చెప్పబడిన మాటలు నీ బిడ్డల హృదయాల్లో స్థిరపరచండి, బలపరచండి. ఆరోగ్యకరమైన జీవితం నీ బిడ్డలకు దయచేయండి. ఏ ఇరుకులు ఇబ్బందులు లేకుండా నీ బిడ్డలు సంతోషంగా జీవించినట్లు సహాయం చేయండి. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు నీ బిడ్డల కుటుంబాల్లో జరిగించమని, ఈ మాటలు వింటున్నటువంటి నీ బిడ్డల ఎడల మీరు కృప చూపించమని, పశ్చాత్తాప హృదయము దయచేయమని, ప్రభువా నీ సన్నిధిలో నీ బిడ్డలు ఎదుగునట్లు సహాయం చేయమని, ప్రభువా నీకు నీ విషయమై ఎంతైతే కష్టపడుతున్నారో ఆ కష్టానికి తగినటువంటి జీతాన్ని నీ బిడ్డలకి దయచేయమని, తండ్రి నీవు నాయన ప్రతిఫలమిచ్చే దేవుడు. నీ సన్నిధిలో ఎందరైతే కనిపెట్టుకుని ప్రతిఫలం పొందుకోవాలని ఆశపడుతున్నారు వారికి దయచేయమని, కనుపాప వలె నీ బిడ్డలను కాచి కాపాడుతానని వాగ్దానం చేసేవయ్యా. కాచి కాపాడి సంరక్షించమని వేడుకుంటూ నీ మందిరములో ఒక్క దినము గడుపుటం 1000 దినముల కంటే శ్రేష్టము గనుక అట్టి కృపనట్టి భాగ్యాన్ని నీ బిడ్డలందరికీ దయచేయమని కోరుకుంటూ యేసు నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
మీ అందరికీ వందనాలు.